భారత క్రికెట్లో మరో కీలక పరిణామం చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటీవలే టెస్ట్ జట్టుకు కొత్త సారథిగా పగ్గాలు అందుకున్న శుభ్మన్ గిల్ ఇక వన్డేల్లోనూ భారత్ జట్టును లీడ్ చేయబోతున్నట్టు సమాచారం. జాతీయ మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం వన్డే జట్టుకు కూడా గిల్నే నియమించాలని బీసీసీఐ భావిస్తున్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయం తీసుకునే దిశగా బీసీసీఐ ఉన్నట్టు సమాచారం. ఆస్ట్రేలియా పర్యటనలో పేలవ ప్రదర్శన తర్వాత ఇంగ్లాండ్ పర్యటనకు ముందు రోహిత్ శర్మ టెస్టు నుంచి తప్పుకున్నాడు. కెప్టెన్గా రోహిత్ భారత్కు అనేక గొప్ప విజయాలు అందించినప్పటికీ బ్యాటర్గా టెస్టుల్లో అంత గొప్పగా రాణించలేదు. రెండు వేల ఇరవై ఏడు ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకుని రోహిత్, కోహ్లీ వన్డేల్లో కొనసాగాలని నిర్ణయించుకున్నారు. వన్డేల్లో రోహిత్ శర్మకు అద్భుతమైన రికార్డు ఉండడంతో అతనే కెప్టెన్గా కొనసాగుతాడని అందరూ ఊహించారు. అయితే ఒక ప్రముఖ జర్నలిస్ట్ సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ ప్రకారం టీమిండియా తర్వాతి వన్డే సిరీస్లో శుభ్మన్ గిల్ కెప్టెన్గా వ్యవహరించినట్టు తెలుస్తోంది. టెస్టుల్లో టీమిండియా పగ్గాలు చేపట్టిన గిల్ రోహిత్ నుంచి వన్డే సారథ్య బాధ్యతలను కూడా తీసుకోనున్నట్టు, దీనికి బీసీసీఐ కూడా సానుకూలంగా ఉన్నట్టు కథనాలు వస్తున్నాయి. ప్రస్తుతం దీనిపై నెట్టింట జోరుగా చర్చ జరుగుతోంది. దీనికి చాలామంది మద్దతు తెలపగా మరికొందరు ఆశ్చర్యపోయారు. గిల్కు వన్డే కెప్టెన్సీ అప్పుడే ఇవ్వడం సరికాదంటున్నారు. బంగ్లాదేశ్తో సిరీస్ రద్దయిన నేపథ్యంలో శ్రీలంకతో సిరీస్ జరిగితే గిల్ అప్పుడే బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. ఒకవేళ లంకతో సిరీస్ కుదరకుంటే మాత్రం నేరుగా ఆసీస్ టూర్లో వన్డే కెప్టెన్గా గిల్ తన ప్రస్థానాన్ని మొదలు పెడతాడు. కాగా ప్రపంచ కప్ ముందు భారత్ కొన్ని వన్డేలు మాత్రమే ఆడబోతుంది. దీంతో కోహ్లీ, రోహిత్ శర్మ ఫిట్గా ఫామ్లో ఉండడం సవాల్గా మారనుంది.